ఈ రోజున ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అయినటువంటి రాజా సూరిబాబురాజు గారికి, పెద్దలు గౌరవనీయులు పితృ సమానులు నిమ్మకాయల చినరాజప్ప గారికి, పెద్దలు గౌరవనీయులు బీజేపీ పెద్దాపురం ఇన్ఛార్జ్ విత్తనాల వెంకటరమణ గారికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈనాటి జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మాజీ కౌన్సిలర్ గారు అయినటువంటి బడుగు శ్రీకాంత్ గారికి, అలాగే పెద్దలు శ్రీవాణి భద్రరావు గారి దంపతులకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం ఈ సందర్భంగా. అలాగే ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి మరో వ్యక్తి పెద్దలు గౌరవనీయులు మాజీ డిఎస్పీ గారు అయినటువంటి సత్యనారాయణ గారికి ప్రత్యేకత వందనాలు తెలియజేసుకోవాలి ఈ సందర్భంగా. ఏదేమైనా మొన్నటి గెలుపు చాలా మంది రాజప్ప గారు మూడవసారి గెలవరు, పెద్దాపురం నియోజకవర్గంలో 2 సార్లు మించి ఏ నాయకుడు గెలవలేదనేటువంటి ధీమాతో మరి వైసీపీ నాయకులు ఉన్నారు. కాకపోతే రాజప్ప గారు ముందు చేసినటువంటి అభివృద్ధి కానీ, ఆయన యొక్క నిజాయితీ కానీ, మరి పెద్దల రాజుగారు చెప్పినట్టు గతంలో ఏ నాయకులు సాధించినటువంటి రికార్డ్ పెద్దాపురం నియోజకవర్గానికి మూడవసారి ముచ్చటగా హ్యాట్రిక్ సాధించినటువంటి పెద్దలు. దానికి కారణం మరి నిరంతర, దానికి ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్పుకోవాలి. ఎలక్షన్స్ అయిపోయాయి, నేను 10 సంవత్సరాలు మంత్రిగా ఉన్నాను, ఎమ్మెల్యేగా ఉన్నాను, సివిల్ సప్లై చైర్మన్గా చేశాను, ఎమ్మెల్సీగా చేశాను. నేను విశ్రాంతి తీసుకోవచ్చు, రిలాక్స్గా పనిచేయొచ్చు. మొన్న ఎలక్షన్లు అయిపోయి ఇప్పుడు ఎప్పుడే పని లేదు, 5 సంవత్సరాల తర్వాత చూసుకుందాం అనేటువంటి నాయకులు చాలా మందిని చూస్తా ఉన్నాం. కానీ ఇక్కడ రాజప్ప గారిని చూసి మనందరం ఎదుగుతున్న నాయకులం, కార్యకర్తలం, జన సైనికులం, తెలుగుదేశం పోరాట యోధులు అందరూ ఒకటి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఎలక్షన్ అయిన మరుసటి రోజు నుండే మళ్ళీ యథావిధిగా ఆయన యొక్క కార్యక్రమంలో పాల్గొంటే నేను చూసి ఆశ్చర్యపోతా ఉన్నాను, ఒక పక్క సిగ్గుపడతా ఉన్నాం. మనం రిలాక్స్ అవుతాం. ప్రతిరోజు ఏదో కార్యక్రమానికి హాజరవ్వడం, దానికి తోడుగా మనందరం కూడా ఒక క్రీడా స్ఫూర్తిని అలవాటు చేసుకోవాలి, ఒక ఆరోగ్యంగా ఉండాలి అంటే మరి రాజుగారు ఆయన వయసు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆయన ఈరోజు ఆయనకు తోడుగా మరి ఎల్లప్పుడూ కూడా ఈయన ఎక్కడ రిలాక్స్ కాకుండా ఒక పక్కన మార్నింగ్ టెన్నిస్ కోర్టు పోవటం, మళ్ళీ రాజప్ప గారు వచ్చే సమయానికి ఖచ్చితంగా ఆయనతో పాటు హాజరవటం. అంటే ఈ రెండు విషయాలే. ఎందుకంటే ఎక్కడ రిలాక్సేషన్ లేకుండా, ఎక్కడ గర్వం లేకుండా రాజప్ప గారు మూడోసారి గెలిచారు, జనసేన చేస్తాం, లేదా తెలుగుదేశం చేస్తాం, లేకపోతే బీజేపీ చేస్తాం, ఓకే, ఇవన్నీ ఒక కారణమైతే ఆయన యొక్క పనితనమే దీనికి మొట్టమొదటి కారణం అని నేనైతే ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను సోదరులారా. మరి దాని నుంచి మనం చాలా మనందరికీ స్ఫూర్తి రోజు రాజప్ప గారు ఖచ్చితంగా. మరి దానికి ఉదాహరణ, ఎక్కడా గర్వానికి తావు లేకుండా నేను అన్ని విధాలా ఆయన కన్నా చాలా చిన్నవాడిని. మరి ఇంకో నాయకుడు ఆయన విజయవాడ పోవాలి ఇప్పుడు మీటింగ్కి, నేను వచ్చేదాకా 20 నిమిషాల సమయాన్ని మరి నా కోసం కేటాయించి ఆయన ఇక్కడ వెయిట్ చేయడం అంటే ఆయన నిగర్వి అని చెప్పడానికి దీనికన్నా పెద్ద ఉదాహరణ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సోదరులు. ఆయన రాజకీయ పక్షంలో, రాజకీయ పోరాటంలో ఎంతో మంది ఈ రోజు మనం అనుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి రాజప్ప గారి కోసం. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ఒక గ్రామ స్థాయి రాజకీయాల నుంచి మొదలెట్టి ఈ రోజు రాష్ట్ర స్థాయిలో మరి ఇంత అత్యున్నతమైనటువంటి పదవులు సేకరించడం అంటే అది మామూలు విషయం కాదు. ఎక్కడో కోనసీమ జిల్లాలో చిన్న కుగ్రామంలో ఒక సామాన్య రైతు కుటుంబం నుండి మరి రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ ఎక్కడా మచ్చలేని విధంగా ప్రయాణించడం అంటే ఇది చిన్న విషయం కాదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇన్ని విషయాలు ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా ఇటు తెలుగుదేశం పార్టీలో ఉన్నవారు కానీ, జనసేన పార్టీలో కానీ, బీజేపీ పార్టీలో ఉన్న మనందరం కూడా ముందుకు రావాలంటే పెద్దల యొక్క జీవన విధానాన్ని కానీ, వారు ఎదిగిన విధానాన్ని కానీ మనం ఆచరించడం కోసం ఇన్ని విషయాలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా.
నేను కూడా ఆయన దానికి కారణం ఆయన జిల్లా అధ్యక్షుడిగా, అంటే ఇది ఇప్పుడు కాకినాడ జిల్లా అంటే చిన్న జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీకి రమారమి 25 సంవత్సరాలు పైబడి 30 సంవత్సరాల పాటు మరి అధ్యక్షుడిగా కొనసాగినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీలో యోధాను యోధులు వారందరినీ మెప్పించి ఒప్పించి తాను అవ్వక ఎవరిని నొప్పించక మరి విజయవంతంగా తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించడంలో ఆయన సక్సెస్ పొందినటువంటి విధానాన్ని మనం అందరం చూసి నేర్చుకోవాలి. నేను కూడా ఆయనకు తెలుసు జిల్లా అధ్యక్షుడికి ఎటువంటి బాధ్యతలు ఉంటాయనేటువంటిది ఆయనకు తెలుసు కాబట్టే నన్ను ఆయన ఎక్కడా కూడా తక్కువ చేసి చూడట్లేదు. కాకపోతే బాబు ఏంటి నేను వచ్చిన 10 నిమిషాల తర్వాత వస్తున్నాడు ఏంటనేది ఇంకొకరు అయితే మనిషిని తప్పు పడతా ఉంటారు. నేను రాజప్ప గారు అక్కడ కలెక్టరేట్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క మీటింగ్ జరుగుతూ ఉంటే ఆయన అక్కడ ఉన్నారు. మరి కేవలం అది ఎమ్మెల్యేలకి అది అధికారుల మీటింగ్ కాబట్టి మేము లోపలికి వెళ్ళినా కార్యకర్తలు ఇక్కడ ఉండొద్దంటే నేను బయటికి లెగిసి రావడం జరిగింది. నేను డిఆర్ఓ గారు ఆఫీస్లో కూర్చుంటే రాజప్ప గారు వేసారు, నేను వస్తారు కదా ఇంకా టైం ఉంది కదా అని నేను ఆయన కోసం వేచి చూస్తానని ఆయన వేరేగా వచ్చారు. తర్వాత ఇక్కడ రాజప్ప గారు వచ్చేసారన్న తర్వాత నేను అక్కడ నుంచి బయలుదేరి రావడం జరగాలి. ఆలస్యానికి పెద్దలు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కానీ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెద్దలకి మీకు అందరికీ కూడా ఈ వేదిక ద్వారా క్షమాపణలు కోరుతా ఉన్నాను. ఈరోజు గడిచిన ఎన్నికల్లో ఇప్పుడు సత్యనారాయణ గారు ఇక్కడ పరిశీలకులుగా రావడం జరిగింది. ఎలక్షన్లు అయిపోయాయి, మన నియోజకవర్గానికి ఆయనకి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. రాజప్ప గారు మళ్ళీ ఆయన్ని కూడా గుర్తించుకుని ఈ వేదిక మీద ఆయన్ని పిలవడానికి ఆయన మర్చిపోవడం అంటే పనిచేసిన ఏ ఒక్క వ్యక్తిని రాజప్ప గారు మర్చిపోరని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని తెలియజేస్తా ఉన్నాను సోదరు. ఇది తెలుగు మనలో మనకి గ్రామాల్లో కానీ నిన్నైతే నేను కూడా చాలా నలిగిపోవడం జరిగింది. రాజప్ప గారు ఇంకెంత నలిగిపోయి ఉంటారో లేకపోతే రాజు గారు ఇంకెంత నలిగిపోయి ఉంటారో నేను ఆలోచిస్తా ఉన్నా. కార్యకర్తలు ఫోన్ చేస్తా ఉంటారు, ఏమండి మమ్మల్ని సెక్రటరీ గారు పిలవలేదు, తెలుగుదేశం వాళ్ళే చేస్తున్నారు, జనసేన వాళ్ళు పట్టించుకోవట్లేదు. పట్టించుకునే విధంగా మన యొక్క నాయకత్వం తయారవ్వాలి కానీ నాయకుడిని ఎవరో తయారు చేయరని ఈ సందర్భంగా తెలియజేస్తారని సోదరులారా.
మన యొక్క పని విధానమే నాయకుడిగా తయారు చేస్తుంది. కానీ ఇక్కడ సెక్రటరీ గారు పిలిస్తేనో ఇంకొకరు పిలిస్తేనో మనం నాయకుడిగా, ప్రతి నాయకుడు ఇంకొక నాయకుడు ఎదగకూడదనే చూస్తారు, ఎవరో రాజప్ప గారు లాంటి వాళ్ళు తప్పించి. ఎందుకంటే దానికి కారణం నేను నాలుగు ఎన్నికల్లో చాలా మంది శాసనసభ్యులకి నేను కార్యకర్తగా పనిచేయడం జరిగింది. పెద్దలు రాజు గారికి కూడా తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ తెలుసు. ఏ నాయకుడు కూడా మనల్ని ఎదగకుండానే, అంటే మనతో బాగా మాట్లాడతారు, బ్రహ్మాండంగా పలకరిస్తారు, కూర్చోబెడతారు. కాకపోతే రాజకీయ కుర్చీలో కూర్చోబెట్టడానికి మాత్రం ఏ నాయకుడు ఒప్పుకోడనే సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా రాజప్ప గారికి ఇంకా చాలా తక్కువ కష్టపడ్డాం, ఇంకా ఎక్కువ కష్టపడి పనిచేసాం. చాలా మంది నాయకులకి పని చేసిన రోజు నుంచే పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తారు, పలానా వాడు వస్తాడు, నువ్వేమనుకో, కాకపోతే నేను చెప్పానని చెప్పుకో. ఎండిఓ ఆఫీసు ఫోన్ చేస్తారు, ఎండిఓ చెప్తారు. ఎంఆర్ఓ, ఈ మూడే కదా మనకు కావాల్సింది. ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, పోలీస్ స్టేషన్ రాజకీయాలు కావాల్సింది. వీళ్ళందరికీ ఒక మెసేజ్ పాస్ చేస్తారు. గతంలో నేను అనుభవించాను. కాకపోతే అధికారులు నా యొక్క మంచితనాన్ని, నా యొక్క మాట తీరుని అర్థం చేసుకుని వారు ఎప్పటికప్పుడు నాకు చెప్తా ఉండేవారు. అంటే అధికారుల పట్ల కూడా మనం ఒక మంచి పద్ధతితో మాట్లాడే తీరు కూడా మనం అలవర్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎటువంటి నాయకులున్నా మన యొక్క పద్ధతి కానీ మన మాట తీరు కూడా బాగుంటే అధికారుల యొక్క పూర్తి సహాయ సహకారాలు కూడా మనకు అందిస్తారు. నాయకులు అంటే మీకు ఎందుకంటే నిన్న అనేక ఫోన్లు అండి, రాజుగారు మమ్మల్ని పిల్లలేదు. కాకపోతే రాజప్ప గారు అందరికీ ఎండిఓస్ చెప్పారు, తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు బీజేపీ నాయకులు ఉంటే కలిపి పిలిచి పనిచేయండి అని చెప్పారు. మరీ కొన్ని ఊర్లలో అసలు మీరు మీకు అసలు మాట్లాడుకునే పద్ధతి కూడా లేకపోతే రాజప్ప గారు ఏం చేయలేరు, మేమేం చేయలేము. కనీసం మీలో మీకు చిన్న అండర్స్టాండింగ్ ఉంటే అది కామన్గా వెళ్ళిపోతుంది. మీరు కూడా రేపు పంచాయతీ ఎలక్షన్స్ వస్తాయి, మండల ఎలక్షన్లు వస్తాయి. నాకు తెలుసుండి వైసీపీ మన పెద్దాపురం నియోజకవర్గంలో అయితే పోటీ పెట్టరని అనుకుంటా ఉన్నా. ఈ ఎలక్షన్లో సరే ఏదో చిన్న గుర్తింపు అన్నా ఉంటుందని పోటీ పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ ఎలక్షన్ని మనం ఈజీగా తీసుకోకూడదు. కాబట్టి ఇటు మొన్న ఎన్నికల్లో రాజప్ప గారి విజయానికి ఏ విధంగా ఈ కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు పనిచేసాయో, రేపు రాబోయే ఎన్నికల్లో కూడా అదే విధంగా పనిచేస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో అది మనందరికీ మంచిదే. రాజప్ప గారికి కూడా రేపు పార్టీలో ఆయన పాలిట్ బ్యూరో సభ్యులు చంద్రబాబు నాయుడు గారి మనసులో ఆయనకి ఈ రోజు మంత్రి కాకపోయినా 10 మంత్రులకు ఉన్నటువంటి స్థానం చంద్రబాబు నాయుడు గారి మనసులో రాజప్ప గారు ఉందన్న సంగతిని గుర్తుంచుకోవాలి. రాజప్ప గారు చూడడానికి సున్నితంగా ఉన్నా ఆయన మనసులో ఎవరిని నాయకుడిని తయారు చేయాలన్నా తయారు చేయగలడు, సాధించుకురాగలడు. దానికి ఉదాహరణ ఈరోజు మన రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఈరోజు ప్రెసిడెంట్గా కొత్తగా ఒక నూతన కార్యవర్గం ఏర్పడింది. దానికి అధ్యక్షుడిగా మన పెద్దాపురం నియోజకవర్గానికి సంబంధించిన వేట్లపాలెం గ్రామం సంబంధించినటువంటి నున్న రామకృష్ణ గారిని అధ్యక్ష స్థానంలో, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్ష స్థానంలో కూర్చోబెట్టడానికి కీలక పాత్ర వహించింది రాజప్ప గారి విషయాన్ని మీ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇది జిల్లాలో అనేక మంది రైస్ మిల్లు ఉన్నారు, అనేక మంది వర్గాలు ఉన్నాయి. కాపులకి 80 రైస్ మిల్లు ఉన్నాయని ఒకడు, మా రెడ్లకు 30 రైస్ మిల్లు ఉన్నాయని ఒకడు, మా చౌదరి ఆయన స్థానంలో ఆయన మైండ్లో రాంబాబు గారు అనేటువంటి వ్యక్తి ఆయన మనసులో ఉన్నారు. ఆయన ఆ స్థానంలో కూర్చోబెట్టవలసినటువంటి అవకాశం వచ్చిన వెంటనే ఆయన అనుకున్న మనిషిని ఆ స్థానంలో కూర్చోబెట్టినటువంటి సంగతి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. దానికి కారణం రాజప్ప గారికి ఏం తెలియదు, మెత్తగా ఉంటాడు అనుకుంటే అది మన పొరపాటు తప్పించి ఆయనకి అన్నీ తెలుసు, మీరు ఈజీగా తీసుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన కార్యకర్తల్ని ఎంత ఫోర్స్గా మాట్లాడినా, ఎంత గట్టిగా మాట్లాడినా, బెదిరించినా, అదిలించినా ఆయన సున్నితంగా తిరస్కరించడానికి కారణం ఆయన కార్యకర్త నుంచి నలిగి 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 ఎదిగినటువంటి నాయకుడు కాబట్టి కార్యకర్తని ఏ విధంగా చూడాలో ఆ విధంగా చూస్తున్నారనేటువంటి సంగతి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ చనువిచ్చారు కదా అని మనం ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకూడదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. అలాగే మొన్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ యువకులకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి మేము మొట్టమొదటి నుంచి ఒకటే చెప్తా ఉన్నాం. రాజప్ప గారు మనం లేనప్పుడు కూడా గెలిచారు. రాజప్ప గారు గెలుపు 30,000 పైచిలకు మెజార్టీ వస్తేనే మనం జనసేన పార్టీ చేసినట్టు మనకు నమ్మకం, ఆయనకు నమ్మకం అని చెప్పాం. ఈరోజు గత ఎన్నికల్లో 2019లో మేము పోటీ చేసినప్పుడు 28,000 చిలకు ఓట్లు మాకు వచ్చాయి. నేను 5 సంవత్సరాలు కష్టపడి మళ్ళీ నేను విడివిడిగా పోటీ జరుగుతుందేమో, మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలనే ఉద్దేశంతో 5 సంవత్సరాలు ఎక్కడ ఏ కార్యక్రమం వదలకుండా, ఏ గ్రామం వదలకుండా నిరంతరం ప్రజల మధ్యలో ఉండి తిరిగి జనసేన పార్టీ ఓటింగ్ 50,000కు తీసుకెళ్ళాను. ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తాను సోదరులారా. ఖచ్చితంగా రాజప్ప గారికి 50,000 పైచిలకు ఓట్లు రావాలి, 60,000 ఓట్లు మెజార్టీ దాటాలి. ఎక్కడో లోపం జరిగింది, ఎవరో సరిగా ఎక్కడో పని చేయలేదు, అందుకే 40,000 44,000 మెజార్టీ వచ్చింది. ఈ విధమైనటువంటి, ఎందుకంటే ఖచ్చితంగా 50,000 మెజార్టీ దాటుద్దనేటువంటిది నా నమ్మకం. అయినప్పటికీ ఏదేమైనా మనందరికీ సంతోషించదగ్గ విషయం, రాజుగారు చెప్పినట్టు గతంలో 2 సార్లు మించి నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి నాయకులు లేరు. మూడవసారి గెలిచినటువంటి రికార్డు చేసినందుకు వారికి ముందుగా ఆయన పనితనాన్ని మూడవసారి గెలిపించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంత మెజారిటీ కూడా ఇప్పుడు పోటీ చేసినటువంటి ఏ మనం స్థానికులు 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 అంటున్నాం, మరి స్థానిక శాసనసభ్యులు మరి ఎవరో పోటీ చేయనప్పటికీ బలుసు రామారావు గారు కూడా పెద్ద గాలిలో 29,000 వచ్చింది. ఈరోజు దాన్ని కూడా దాటి 40,000 పైచిలకు మెజార్టీ ఓట్లు వచ్చాయంటే దానికి మరొకసారి రాజప్ప గారి యొక్క నిదర్శనం. ఇంకొక విషయం మనందరూ ఇక్కడ మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనందరి ఆరాధ్య నాయకుడు ఒక నీతి కోసం, ఒక నిజాయితీగా, ఒక సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ గుర్తించుకోవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలోనే ఒక విజనరీ నాయకుడు, అనుభవజ్ఞుడు. మరి చిన్న స్థాయి నుండి రాజకీయ ఓనామాలు దిద్దుకుని ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారిని జగన్ రెడ్డి తన తండ్రి పేరు చెప్పుకుని అయ్యో పాపం అని జాలి చూపెట్టి ఈ రాష్ట్ర ప్రజలు అతనికి ముఖ్యమంత్రి పట్టం కడితే, మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అన్యాయంగా ఒక కుతంత్రంతో కేంద్ర కర్మాగారంలో బంధించినప్పుడు నేనున్నాను ఒక మంచివాడికి అండగా, ఒక పెద్దవాడికి అండగా, ఒక విజనరీ నాయకుడికి అండగా నేనున్నానని మొట్టమొదటి రాష్ట్రంలో గొంతెత్తి వెనుక నిలబడ్డటువంటి మహానాయకుడు పవన్ కళ్యాణ్ గారని ఈ సందర్భంగా గుర్తించాలి. మరి అటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి కాకుండా ఈరోజు దేశంలో ఎన్డీఏ కూటమి బీజేపీ ప్రభుత్వం ఏర్పడడానికి కూడా ఈరోజు కారకులైన మొట్టమొదటి కారకులు పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా గుర్తించుకుంటా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టడమే కాకుండా కేంద్ర ప్రభుత్వంలో కూడా అధికారంలో ఉండడానికి పవన్ కళ్యాణ్ గారిని మీరు అందరూ గుర్తుంచుకోవాల్సిన సందర్భం ఉంది. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మనందరూ కూడా ఇంకొకటి గుర్తుంచుకోవాలి, ఆఖరిగా చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు వేరువేరుగా మనందరూ కింద ఆలోచన చేయొచ్చు, కానీ 10 సంవత్సరాల పాటు, దశాబ్ద కాలం పాటు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి పనిచేయడానికి నిర్ణయించుకున్నాయని మీ అందరూ గుర్తుంచుకోవాలి. మనందరూ గ్రామాల్లో మళ్ళా మనకు మధ్యలో వార్డుల్లో పడకపోయినా పైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట ఒకే బాటగా ఉన్నారనేటువంటి సంగతి మనందరం గుర్తుంచుకోవాలి సోదరులారా, సోదరిమణులారా. ఇది 10 సంవత్సరాలు కలిసి ఈ కూటమి ప్రభుత్వం విజయం సాధిస్తుంది. 10 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ కూటమి అధికారంలో ఉండబోతా ఉంది. ఎక్కడ రాష్ట్రంలో తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుంది ఏ గ్రామంలో అయినా, జనసేన జెండా రెపరెపలాడుతుంది ఏ గ్రామంలో అయినా, బీజేపీ జెండా కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ 3 జెండాలు రెపరెపలాడతాయి. ఖచ్చితంగా మరొకసారి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతుందని మీరు అందరూ గుర్తుంచుకోవాలి సోదర సోదరుమణులారా. దానికి కారణం ఈరోజు ఖజానాన్ని పూర్తిగా ఖాళీ చేసి ఒక్క నయా పైసా కూడా ప్రభుత్వంలో లేకుండా చేసినప్పటికీ మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిన్న పేద బడుగు బలహీన వర్గాల ప్రజల్లో మీరందరూ ఇంటింటికి వెళ్ళి ప్రతి గ్రామ గ్రామాన్ని తిరిగి గర్వంగా కాలర ఎగరేసుకునేలా చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది చిన్న విషయం కాదు. సుమారు 7,000 రూపాయలు ప్రతి పెన్షన్దారులకు ఇవ్వటం, ఒక్క సామర్లకోట పట్టణంలో 4 కోట్లు పైచేయబడిన 4,40,00,000 రూపాయలు మరి పెన్షన్లకు ఇవ్వటం.
6,648 మంది లబ్ధిదారులు ఒక సామర్లకోట పట్టణంలోనే ఉంటే రాష్ట్రం యావత్తు ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో, ఎంత సొమ్ము ఇచ్చారో మీరందరూ గుర్తుంచుకోవాలి. వికలాంగులకు 3,000 నుంచి 6,000 రూపాయలు ఇస్తే నాకు నిన్న సైకిల్ మీద కనిపించాడు. ఎవరు అంటారు, మళ్ళీ ఇందులో కూడా చీఫ్గా మాట్లాడటం, ఇంకా వాళ్ళకి ఈ పెంట బుద్ధులు పోలేదు. ఎవడో అంటాడు ఒకడు, ఏమంటే వికలాంగులకి 6,000 ఇచ్చారు కదా, ఉన్న 1000 మీరు ఒకేసారి అని ఎవడో అంటాడు. ఆయన వాళ్ళ నాలెడ్జ్ అలా ఉంది. అరే బాబు, ఇప్పుడు 4,000 3,000 ఇచ్చారు, నెక్స్ట్ నుంచి వీళ్ళకి 4,000 ఇస్తారు, మరి వాళ్ళకి 6,000 ఇస్తారా, అప్పుడు 2,000 వెనక్కి ఇస్తారా? అది పథకం 3,000 నుంచి 3,000 చేస్తున్నారు, 6,000 ఇచ్చారు, 4,000 గత 3 నెలల్లో 3,000 ఇస్తున్నారు, 7,000. ఈ రాజకీయాలు ఇటువంటి మాటలను కూడా బలంగా తిప్పికొట్టవలసినటువంటి అవసరం మన అందరికీ ఉందని, అలాగే మీ అందరినీ చేతులెత్తి జోడించి అడుగుతా ఉన్నా, రాజప్ప గారిని, లేకపోతే పెద్దాపురంలో రాజు గారిని, ఇక్కడ పట్టణంలో తెలుగుదేశం నాయకులు లతిచిన్ని గారు, బాబు గారు అందరూ ఉంటారు, వేటలపల్లిలో రామకృష్ణ గారు ఉన్నారు, మేడపాడులో శ్రీనుబాబు గారు ఉన్నారు, ప్రతి గ్రామంలో నాయకులు ఉన్నారు. జనసేన పార్టీ నాయకుల్ని కూడా ఎక్కడైనా చిన్న చిన్న మన జనసేన పార్టీ నాయకులు కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మనల్ని తెలుగుదేశం పార్టీ పూర్తిగా మనల్ని సమన్వయ లోపం లేకుండా కలుపుకుని వెళ్తుందన్న కారణం ఈరోజు బడుగు శ్రీకాంత్ గారు కానీ శ్రీవాణి భద్రరావు దంపతులు తీసుకున్న నిర్ణయం. పనిచేసిన ఏ కార్యకర్తనే మర్చిపోకుండా మీకోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా జనసేన పార్టీకి కూడా స్థానం కల్పించి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారంటే మనందరం కలిపి పనిచేయడం కోసమే. ఎక్కడన్నా చిన్న చిన్న లాభాలుంటే నేనైతే పూర్తిగా తగ్గి పనిచేయడానికి నేను మనస్ఫూర్తిగా, ఎందుకంటే ఎక్కడ సహకారం లోపం ఉండకూడదు. రెండు పార్టీలు 10 సంవత్సరాల పాటు కలిపి వెళ్ళాలి. జిల్లా జనసేన పార్టీ తెలుగు జనసేన పార్టీ అధ్యక్షునిగా నేను తగ్గి పని చేయడానికి, ఎక్కడా గర్వంగా లేకుండా ఉండడానికి, రాజప్ప గారి యొక్క పనితీరు ఏ విధంగా ఉంటుందో ఆయన అడుగుజాడల్లో నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధమా అని మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నాను. చిన్న చిన్న లోపాలంటే నాకేం పిల్లలేదు పిల్లలేదు అని కొద్దిగా చిన్న చిన్న పెట్టకండి, దయించి అందరూ కలుపుకుని వెళ్ళండి. ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా చేతులెత్తి మీ అందరినీ జోడించి అడుగుతా ఉన్నా, జన సైనికులను ఎక్కడ చిన్న చూపు చూడకండి. వారు మనకి జనసేన పార్టీ చాలా రేపు రాబోయే ఎన్నికల్లో చాలా ఇంకొక 50 ఎమ్మెల్యే సీట్లు పెరగబోతా ఉన్నాయి. పూర్తిగా రెండు నియోజకవర్గాల్లో కూడా జన సైనికుల అవసరం ఉంది, జనసేన పార్టీ నాయకుల అవసరం ఉంది. భగవంతుడు నిన్న నుంచి చెప్తా ఉన్నా నేను, ఎందుకంటే ఆయన పనితీరు చూసిన తర్వాత ఎక్కడ నిరంతరం ఎక్కడ ఆగకుండా రాజప్ప గారు చూసిన తర్వాత భగవంతుడు నిన్ను నూరేళ్ళు ఆరోగ్యం ఇస్తే ఇంకొకసారి మరొక్కసారి రాజప్ప గారిని గెలిపించడానికి కూడా జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు నాతో సహా అండగా ఉంటామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ మాటిస్తా ఉన్నాను సోదరులారా.
ఇక్కడ ఇంకో వ్యక్తి గురించి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సమయ భావం సోదరుడు నిమ్మకాయల రంగనాథ్ గారు మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి తనయుడిగా ఉన్నప్పటికీ, హ్యాట్రిక్ సాధించినటువంటి శాసనసభ్యుడికి తనయుడిగా ఉన్నప్పటికీ ఎక్కడ గర్వానికి పోకుండా, ఎక్కడ ఎటువంటి అక్రమార్జనలో చేయి పెట్టకుండా కార్యకర్తలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఎల్లప్పుడూ తండ్రి కోసం తండ్రికి తగ్గ తనయుడిగా పనిచేస్తున్నటువంటి సోదర సమానుడు రంగనాథ్ గారిని కూడా ఈ సందర్భంగా మనందరూ అభినందించాల్సిన విషయం ఉంది. ఒక మామూలు పంచాయతీ ప్రెసిడెంట్ అయితేనే ఆ గ్రామంలో నాకన్నా మగాడు లేనన్నటువంటి ప్రవర్తించే ఈ రోజుల్లో తగ్గి వంగి పనిచేస్తున్నటువంటి సోదర సమానుడు రాఘనాథ్ గారు కూడా నా తరపున Peddapuram Telugu Desam party, Janasena party, BJP party నాయకులు, కార్యకర్తల తరపున ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఎల్లప్పుడూ ఆయన నడవడిక, ఇందాక సార్ చెప్పినప్పుడు మన నడకలో అందం కాదు నడవడికలో అందం కావాలనేటువంటిది ఏ విధంగా పెద్దలు అనుభవజ్ఞులు చెప్పారో ఆ విధంగా మనందరం నడుచుకోవాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ మనస్ఫూర్తిగా చేతులతో జోడిస్తూ మనందరి కలయిక ఎప్పుడు ఎలాగ ఉండాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటూ, రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఎక్కడ ఎవరైతే కూటమి అభ్యర్థులు ఉంటారో వారి గెలుపు కోసం, ఎక్కడైతే పెద్దాపురంలో కూటమి అభ్యర్థిగా రాజప్ప గారు ఎవరిని సూచిస్తే వారిని అత్యంత భారీ మెజారిటీతో గెలుపొందే విధంగానే మన యొక్క పని ఉండాలని, మండలం కానీ జడ్పీటీసీలు కానీ ఏ ఒక్క స్థానాన్ని కూటమి నుంచి బయటకు వెళ్లకుండా రికార్డు స్థాయిలో వన్ సైడ్ గెలుపొందే విధంగానే మన యొక్క పనితీరు ఉండాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రాజప్ప గారి నాయకత్వం, జై జనసేన.
చాలా సుదీర్ఘమైన మంచి విషయం.